ఈ సోషల్ మీడియా ఎంత చెత్తగా తయారైందంటే అవసరమైన వీడియోలు వైరల్ అవ్వవు, కానీ అవసరం లేని వీడియోలు, ఎలాంటి చెత్త వీడియోలు కూడా, ఎలాంటి చెత్త ఇమేజెస్ కూడా వైరల్ అవుతూ ఉంటాయి. సో ఇదంతా నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, ఇటీవల చాలా వైరల్ అవుతున్న ఒక ఫేక్ న్యూస్ ఏంటి అంటే, రాత్రి వేళలో ఒంటరిగా మహిళలకు ఒకవేళ వాహనాలు దొరకకపోతే పోలీసులకు కాల్ చేస్తే వాళ్ళే డై డైరెక్ట్గా వచ్చి వాళ్ళ పోలీస్ వ్యాన్ తీసుకొని వచ్చి పికప్ చేసుకుంటారు. పికప్ చేసుకొని వాళ్ళ మన సొంత గమ్యానికి చేర్చుతారు అన్న ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ చేశారు. ఇది నిజం, ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం అనేది పోలీసులు కూడా అది కూడా వివరించారు. నిజానికి ఏంటి అంటే, రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మధ్య ఈ మధ్య సమయంలో ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాహనాలు దొరకకపోయినా, ఎలాంటి రోడ్లపైన ఒకవేళ ఒంటరిగా ఉన్నా కూడా వాళ్ళకు వాహనాలు లేకపోతే వాళ్ళు ఒక నెంబర్కి కాల్ చేస్తే పోలీసులు వాళ్ళే వచ్చి వాళ్ళ వాహనాలు తీసుకొని వచ్చి నేరుగా వాళ్ళ సొంత ఇంటికి లేదా వాళ్ళు ఉండే ప్లేస్కు పికప్ చేసుకొని చేసి పికప్ చేసుకొని దించేసి వస్తారు అని అయితే ఒక సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే వైరల్ అయింది. సో ఇది చాలా పెద్ద ఫేక్ న్యూస్ అండి. ఈ న్యూస్ అయితే చాలా రోజుల నుంచి అయితే వైరల్ అవుతుంది. సో ఈరోజు ట్వంటీ టూ ఆగస్టు తున్న ఆగస్టు ట్వంటీ టూ గురువారం రోజునైతే దీని గురించి పోలీసులు, మన సిటీ పోలీసులు స్ప స్పందించడం జరిగింది. పోలీసులే చెప్పారు నేరుగా, వినియోగం విస్తృతంగా జరుగుతుంది. అసలు ఈ సోషల్ మీడియాలో ఏదైనా పెడుతున్నారు అంటే అది టక్కున వైరల్ అయితే అయిపోతుంది. సో మన ఈ జనాలు కూడా వెంటనే వైరల్ అయిన వెంటనే దాన్ని నమ్మేస్తున్నారు. షేర్ చేసుకోవడం, స్టేటస్లలో పెట్టుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. సో ఇవన్నీ ఈ చెయ్యొద్దు. నిజానికి ఇంకో విషయం ఏంటి అంటే, చదువుకున్న వాళ్ళు కూడా ఇవి నమ్మేస్తున్నారు. అలా మారిపోయింది ఈ సొసైటీ, ఈ సారీ ఈ సోషల్ మీడియా అనేది. సో ఇలాంటి విషయాలు కూడా పోలీసులే వచ్చి నేరుగా వీటి గురించి స్పందించి తెలియజేయడం అనేది జరిగితే జరిగే పరిస్థితి దాకా వచ్చిందనమాట. సో ఇలా అయితే దారుణంగా తయారైంది. ఈరోజు గురువారం రోజున ఈరోజు ఈ విషయం గురించి నేరుగా పోలీసులు, మన సిటీ పోలీసులు, సైదరాబాద్ సిటీ పోలీసులు అయితే దీని గురించి స్పందించి ఒక న్యూస్ అయితే పెట్టడం జరిగింది. అది కాకుండా ఇది ఈ వాహనాలకు సంబంధించిన toll free number toll free number ఏది అంటే వన్ జీరో నైన్ వన్ లేదా seven eight three seven zero one eight triple five అంట. ఈ నంబర్కు కాల్ చేస్తే డైరెక్ట్గా ఎక్కడ ఒంటరి మహిళలు ఎక్కడ ఉన్నా వాళ్ళకు ఒకవేళ వాహనాలు దొరకకపోతే డైరెక్ట్గా ఈ నెంబర్కి కాల్ చేస్తే పోలీసులు వచ్చి వాళ్ళ వాహనం తీసుకొని వచ్చి పికప్ చేసుకొని వాళ్ళ సొంత ఇంటికి చేర్చి దించేసి వస్తారు అన్న న్యూస్ అయితే టాక్ అయ్యింది కదా. ఇది పెద్ద ఫేక్ న్యూస్, ఎవ్వరు నమ్మొద్దు, మోసపోవద్దు. ఇవి తప్పుదారి పట్టించడానికి కూడా ఇలా ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ చేస్తున్నారు అని పోలీసులు అయితే వివరించడం జరిగింది. దీని గురించి ఇలాంటి ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తున్న వాళ్ళన్నీ కూడా పట్టుకొని వాళ్ళ గురించి క్రిటికల్గా చర్యలు జరగాలి, వాళ్ళ మీద క్రిటికల్గా జ చర్యలు జరగాలి అనే దాని గురించి కూడా పోలీసులు నిర్ధారించడం అయితే జరుగుతుంది. సో దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ ఎవ్వరు నమ్మొద్దు. ఇంకో విషయం ఏంటి అంటే పోలీసులు చెప్పిన మాట ఏంటి, ఇలాంటి ఫేక్ న్యూస్ నమ్ ఎవ్వరు నమ్మొద్దు. కావాలంటే నిజంగా ఒంటరి మహిళలు ఎవరైనా ఆ రోడ్లపైన వాహనాలు దొరకక ఒంటరిగా ఉన్న వాళ్ళు ఉంటే, ఒకవేళ వాళ్ళు కొంచెం ఎమర్జెన్సీ టైంలో ఉంటే కనుక వాళ్ళు ఇమ్మీడియట్గా వెంటనే వంద నంబర్కు డయల్ చేసి పోలీసులకి ఇన్ఫామ్ చేయడం అయితే జరగాలి అనే దాని గురించి కూడా మన సిటీ పోలీసులు అయితే వివరించడం జరిగింది. సో ఇలాంటి ఫేక్ న్యూస్ మన విద్యాదారులు కూడా నమ్మడం ఎంత దారుణం అనేది ఇంకా తెలుసుకోవాలి. సో సోషల్ మీడియా వచ్చాక ఏది పడితే అది వైరల్ అవుతుంది. సో ఒకవేళ వైరల్ అయ్యింది అంటే షేర్ చేయ షేర్ చేసే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, అది నిజమా కాదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఒకవేళ దానిపైన క్లారిటీ లేకపోతే మన వెబ్సైట్లలో కావచ్చు, మిగతా అధికారుల వెబ్సైట్లో కానీ అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది వాళ్ళు ఆ వెబ్సైట్ల ద్వారా తెలియజేస్తారు. సో దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ వచ్చాక మీకు నమ్మాలి అని ఆలోచన వచ్చినప్పుడు దయచేసి దాన్ని తెలుసుకొని ఆ తర్వాత కాల్ చేయండి. సో ఈ కాల్ టైం కాల్ చేయడంలో కూడా కొన్ని జరుగుతున్నాయి. ఇవన్నీ నమ్మి కొందరు ఆ నంబర్స్కి అయితే కాల్ చేయడం జరుగుతుందంట. సో ఎంత పిచ్చోళ్ళు, ఎంత ఒరిజినల్ ఛానల్స్లలో ఎక్కడ కూడా దీని గురించి వివరించలేదు. నిజానికి ఇలాంటిది ఏదైనా క్రియేట్ చేస్తే మన అధికారులే మనకు తెలియజేస్తారు, కానీ ఎవ్వరు కూడా ఈ దీనిపైన ఎవ్వరు కూడా స్పందించలేరు. కేవలం ఇది జస్ట్ ఇమేజ్ పెట్టి న్యూస్ని టాక్ చేశారంతే, వైరల్ చేశారంతే, దీని గురించి ఎవ్వరు స్పందించలేదు. ఇంకో విషయం ఏంటి అంటే దీనికి ఈ నంబర్కి కూడా కాల్ చేస్తున్నారంట చాలామంది, కానీ ఈ నంబర్ ఫేక్ అసలు. ఈ వన్ జీరో నైన్ వన్ లేదా seven eight three seven zero one eight triple five అనే నంబర్ అసలు ఈ నంబర్ అసలు తెలంగాణకు సంబంధించింది కానే కాదంట. ప్లీజ్ దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ ఎవ్వరు నమ్మొద్దు, మోసపోవద్దు. సో దీని గురించి నేను ఈరోజు సోషల్ మీడియాలో చూసిన, అది కాకుండా మన యూట్యూబ్లో ఎక్కడ కూడా దీని గురించి వివరించడం లేదు. సో కొంతమందికైనా ఈ ఈ వీడియో యూజ్ అవుతుందని నేనైతే చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ వీడియో కొంతమందికి షేర్ చేయండి. నిజంగా ఆ న్యూస్, ఆ ఫేక్ న్యూస్ అన్నీ, వైరల్ అయిన ఫేక్ న్యూస్ అన్నీ నిజం అనుకుని నమ్మే వాళ్ళకు షేర్ చేయండి ఈ వీడియో ప్లీజ్ దయచేసి.